మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 929. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు శారీ కట్టుకుని రూమ్లోకి వస్తుంది. అప్పుడే విరాస్ కూడా రెడీ అయ్యి వేరొక రూమ్లో నుండి లోపలికి వస్తాడు. వసు ఒకసారి విరాస్ వైపు చూసి అక్కడి నుండి మిర్రర్ ముందుకు వెళ్ళి నుంచుని జడని వేసుకుంటూ ఉంటుంది. విరాస్ వసు వైపు చూస్తూ తన దగ్గరికి వెళ్ళి వసు చేతిని పట్టుకోగానే వసుకి ఏమీ అర్థం కాదు. విరాస్ వైపు అయోమయంగా చూస్తూ ఉంటుంది. విరాస్ వసు అల్లిన జడని విప్పేసి పక్కనే ఉన్న క్లిప్ తీసుకుని వసు హెయిర్కి పెట్టి ఇప్పుడు బాగుంది అని అనగానే వసు ఆశ్చర్యంగా విరాస్ వైపు చూస్తుంది. విరాస్ ఒకసారి వసుని పరీక్షగా చూస్తాడు. ఇంకా తను అక్కడి నుండి కబోర్డు దగ్గరికి వెళ్ళగానే వసు ఏమీ అర్థం కాక స్టిక్కర్ తీసుకుని తన ఫేస్కి పెట్టుకుంటుంది. కొంచెం సమయం తర్వాత విరాస్ వసు దగ్గరకొచ్చి తన ఎదురుగా నుంచుని బాక్స్ ఓపెన్ చేస్తుంటే బావా ఏంటిది అని వసు అర్థం కాక అడుగుతుంది. మర్చిపోయావా, మన పెళ్ళి కంప్లీట్ అయ్యి 16 రోజులు దాటేసింది. ఆ రోజేమో నీకు కుదరలేదు. కరెక్ట్గా ఆ టైంకి నీకు పీరియడ్స్ రావడం వలన నువ్వు పసుపు తాడుని చేంజ్ చేసుకోలేదు కదా అని విరాస్ అంటుంటే అవును అని వసు బాధగా అంటుంది. ముందు రోజు రాజేశ్వరి ఆంటీ వాళ్ళు అందరూ వచ్చి వైష్ణవి అక్కకి 16 రోజుల పండగ చేశారు. ఇంకా నాకు నెక్స్ట్ డే కుదరలేదు కదా, అయినా మన పెళ్ళి చాలా గ్రాండ్గా జరిగింది, అది చాలు బావా అని వసు నవ్వుతూ అంటుంటే విరాస్ చిన్నగా నవ్వుతూ బాక్స్లో నుండి సూత్రాలతో ఉన్న చైన్ తీసి వసుకి ఎదురుగా పెట్టగానే వసు దాని వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఇది బావా అని అంటుంటే మర్చిపోయావా, నీకోసం ఒకప్పుడు నేను డిజైన్ చేసిన చైన్ ఇది. ఒకసారి ఈ చైన్ని నీ మెడలో వెయ్యమని కూడా అడిగావు కదా. ఆల్రెడీ దీనిని మొన్న టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ పూజారి గారి చేత పూజ చేయించి తీసుకున్నాను. 16 రోజుల పండుగ రోజునాడు వెయ్యాలి అని, కానీ ఆ రోజు కుదరలేదు. ఇంకా ఈ టెండర్ హడావిడి వల్ల ఈ 2 డేస్ కుదరలేదు, అందుకే ఇప్పుడు అని చెప్పి విరాస్ వసు వైపు చూస్తూ నెమ్మదిగా తన చేతిలో ఉన్న సూత్రాలతో ఉన్న చైన్ని వసు మెడలో వేస్తుంటే వసు నవ్వుతూ విరాస్ వైపు చూస్తుంది. ఇంకా తర్వాత వసు మెడలో ఉన్న పసుపు తాడు తీసి వేరొక బాక్స్లో పెడుతుంది. తర్వాత విరాస్ వేరొక బాక్స్ ఓపెన్ చేస్తుంది. ఇదేంటి అని వసు అర్థం కాక అడుగుతుంటే అసలు క్వశ్చన్స్ వేయకుండా ఒక్క క్షణం కూడా ఉండలేవా అని అంటూ విరాస్ ఆ బాక్స్లో నుండి డైమండ్ స్టోన్తో ఉన్న నల్లపూసల చైన్ తీసి వసు వెనుకకు నుంచుని మిర్రర్లో నుండి చూస్తూ వసు మెడలో నల్లపూసల చైన్ని వేసి వెనుక నుండి వసు హెయిర్ మొత్తం తన ముందుకు వేసి తన పంటితో హుక్కుని గట్టిగా నొక్కగానే విరాస్ పెదవులు తన మెడపై తగులుతుంటే విరాస్ ఊపిరి వెచ్చగా అనిపిస్తుంటే వసు ఒక క్షణం పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. తర్వాత విరాస్ వసుని తన వైపుకి తిప్పుకొని కుంకుమ తీసి వసు నుదిటిన అలాగే పాపిట్లో పెట్టి ఒకసారి వసు వైపు చూస్తాడు. నల్లపూసలు అలాగే తను తీసుకున్న చైన్ వసుకి మరింత అందాన్ని తీసుకొచ్చినట్టు అనిపిస్తుంటే విరాస్ చిన్నగా నవ్వుతూ వసు నుదిటిన ముద్దు పెట్టుకుని చాలా బాగున్నావు అని అనగానే వసు విరాస్ని హగ్ చేసుకుని తర్వాత దూరం జరిగి ఇంక వెళ్దామా బావా అని అంటుంటే తప్పకుండా అని చెప్పి విరాస్ వసు చేతిని పట్టుకుని హాల్లోకి తీసుకుని వస్తాడు. వంశీ విరాస్ వైపు చూసి ఎక్కడికి బావా అని అడుగుతుంటే ఈరోజు ఆఫీస్లో మేనేజ్మెంట్ టీంతో మీటింగ్ ఉంది వంశీ, ఆల్రెడీ నిన్న దేవ్కి చెప్పాను, తను అరేంజ్మెంట్స్ అన్నీ చేశాడు, అందుకే వెళ్ళక తప్పడం లేదు అని విరాస్ చెప్పగానే సరే బావా, సిస్టర్ కూడా నీతో పాటే వస్తుందా అని అడుగుతాడు వంశీ. అవును అని విరాస్ రక్ష వైపు చూస్తూ, రక్ష ఈరోజు నువ్వు హాస్పిటల్కి వెళ్ళకు, నవ్య కూడా నీతో పాటే ఉంటుంది, వైష్ణవికి మెలకువ వచ్చిన తర్వాత ఒకసారి తనని చెక్ చెయ్యి, నేను వచ్చేసరికి ఈవినింగ్ అవుతుంది, దేవ్ జాన్ ఇద్దరు కూడా ఆఫీస్కి వస్తున్నారు, మీరిద్దరూ ఇక్కడే ఉండండి అని చెప్పగానే తప్పకుండా అన్నయ్య, వైష్ణవి లేచిన తర్వాత నేను తనని మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాను, ప్రాబ్లం ఏమీ లేదు, అయినా ఈ పాటికి తనకి మెలకువ వచ్చే ఉంటుంది, ఎందుకంటే ఇంతసేపు స్పృహ కోల్పోవడం అనేది జరగదు అని అంటుంటే అవును రక్ష, కానీ తనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది కదా, తను స్పృహ కోల్పోతే అంత త్వరగా తనకి స్పృహ రాదు, ఆల్రెడీ వైషు మెడిసిన్స్ యూజ్ చేస్తుంది, మధ్యలో మెడిసిన్స్ మానేయడం వలన తనకి ఆ ప్రాబ్లం అనేది ఇంకా క్లియర్ అవ్వలేదు అని విరాజ్ చెప్తుంటే అవునన్నయ్య, నాకు ఇందాక డౌట్ వచ్చింది, ఎందుకు వైష్ణవికి వెంటనే స్పృహ రాలేదా అని, మళ్ళీ నేను అలా అడిగితే విక్రమ్ అన్నయ్య కంగారు పడతారని తనకి హాఫ్ అన్ అవర్లో స్పృహ వస్తుంది అని చెప్పాను, మీరేమీ టెన్షన్ పడకండి, నేను వైష్ణవిని జాగ్రత్తగా చూసుకుంటాను అని రక్ష చెప్పగానే thank యూరా, ఇంకా మేము ఆఫీస్కి వెళ్ళొస్తామని చెప్పి విరాస్ దేవ్ వైపు జాన్ వైపు చూడగానే మేమెప్పుడో రెడీ అని అంటాడు దేవ్. ఇంకా నలుగురు కూడా ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. దేవ్ జాన్ ఇద్దరు కూడా ఫ్రంట్ సీట్లో కూర్చుంటే విరాస్ వసు బ్యాక్ సీట్లో కూర్చుంటారు. విరాస్ ల్యాప్టాప్ ఆన్ చేసి తన వర్క్లో తను బిజీ అయిపోతాడు. వసు మాత్రం విండోలో నుండి బయటికి చూస్తూ ఉంటుంది. ఎందుకంటే తను అమెరికాలో ఉంది కదా, అందుకే తనకి అదంతా కొత్తగా అనిపిస్తుంటే వసు బయటికి చూస్తూ విరాస్ని మరోపక్క అదేంటి ఇదేంటి అని విసిగిస్తూనే ఉంటుంది. విరాస్ ఒక పక్క ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ మరోపక్క వసుకి ఓపికగా సమాధానం చెబుతూ ఉంటాడు. విరాస్ వసుని తీసుకుని తన రూంలోకి వెళ్ళినప్పుడే వైష్ణవికి మెలకువ వస్తుంది. విక్రమ్ వైష్ణవి కదలటం చూసి వైష్ణవిని నెమ్మదిగా పిలుస్తాడు.
వైష్ణవి కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న విక్రమ్ వైపు చూస్తుంటే విక్రమ్ నెమ్మదిగా వైష్ణవిని పైకి లేపి బెడ్కి పిల్లో పెట్టి వైష్ణవిని వెనక్కి కూర్చోబెడతాడు. వైషు ఇప్పుడు ఎలా ఉంది అని విక్రమ్ కంగారుగా అంటుంటే, పర్వాలేదు విక్కీ, ఏమైంది నాకు అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంది. విక్రమ్ చిన్నగా నవ్వుతూ చెప్తాను అని పక్కనే టేబుల్ పైన ఉన్న ఆరెంజ్ జ్యూస్ తీసుకుని వైష్ణవి పెదవుల దగ్గర ఉంచగానే, ఇప్పుడు ఏమీ వద్దు విక్కీ అని వైష్ణవి గ్లాసుని పక్కకి నెడుతుంటే, అస్సలు కుదరదు, నువ్వు ఈ జ్యూస్ తాగితే నీకొక గుడ్ న్యూస్ చెప్తాను అని అనగానే, గుడ్ న్యూసా ఏంటి అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంది. చెప్తాను, ముందు ఈ ఆరెంజ్ జ్యూస్ తాగు, నీకోసం వసు స్వయంగా తయారు చేసి తీసుకొచ్చింది అని అంటుంటే, అవునా అని వైషు విక్రమ్ చేతిలో ఉన్న గ్లాస్ తీసుకుని ఇంకా నెమ్మదిగా జ్యూస్ తాగుతుంది. వైష్ణవి జ్యూస్ తాగుతున్నంతసేపు వైష్ణవి వైపు చిన్నగా నవ్వుతూ ప్రేమగా చూస్తూ ఉంటాడు విక్రమ్. వైష్ణవి జ్యూస్ తాగి విక్రమ్కి గ్లాస్ ఇస్తూ, ఇప్పుడు చెప్పు గుడ్ న్యూస్ ఏంటి అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే, చెప్తా ఇలా రా అని నెమ్మదిగా వైష్ణవిని లేపి కింద నుంచోపెట్టగానే విక్రమ్ ఏం చేస్తున్నాడో వైష్ణవికి అర్థం కాదు. విక్రమ్ వైష్ణవి ముందు మోకాళ్లపై నుంచోగానే, విక్కీ ఏం చేస్తున్నావు అని వైష్ణవి కంగారుగా అంటుంది. వైషు కంగారు పడకు, చెప్తాను అని విక్రమ్ వైష్ణవి ఉదర భాగం దగ్గరున్న చీరని పక్కకి తప్పించి తన పెదవులని వైష్ణవి ఉదరంపై నిలపగానే వైష్ణవి ఒక క్షణం తడబడుతుంది. విక్రమ్ మాత్రం చిన్నగా వైష్ణవి ఉదరంపై ముద్దు పెట్టుకుని ఒక క్షణం కళ్ళు మూసుకుంటాడు. ఎందుకంటే తన బేబీ అక్కడే ఉంటుంది అని విక్రమ్కి తెలుసు కాబట్టి. ఏమైంది విక్కీ ఎందుకు ఇలా ఊగే ఉండిపోయాడు అని వైష్ణవి మనసులో అనుకుంటూ, విక్కీ ఏం జరిగిందో చెప్పు అని కంగారుగా అంటుంటే విక్రమ్ చిన్నగా నవ్వుతూ లేచి వైష్ణవి రెండు చెంపలపైన తన రెండు చేతులను వేసి, ఏం జరిగిందో చెప్పనా, మన ఇంట్లోకి కొన్ని రోజుల్లో ఒక కొత్త వ్యక్తి వస్తున్నారు అని అంటుంటే, వాట్, కొత్త వ్యక్తా, ఎవరు అని వైష్ణవి అయోమయంగా అంటుంది. తనంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం తెలుసా, ఒక విధంగా చెప్పాలంటే ప్రాణం అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే వైష్ణవి మాత్రం విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, ఎవతను, నేను కాకుండా నీ లైఫ్లో నీకు ప్రాణమైన వాళ్ళు ఇంకొకరున్నారా చెప్పు అని కోపంగా అంటుంటే, అరే వైషు ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు, నిజం చెప్పాలి అంటే నా ఫస్ట్ ప్రిఫరెన్స్ నువ్వే అనుకో, ఇప్పుడు నీ తర్వాత ఇంకొకరు కూడా నా ప్రాణంగా మారిపోయారు అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే వైష్ణవికి విక్రమ్ లైఫ్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అన్న ఆలోచన వస్తుంది. మళ్ళీ వెంటనే లేదు, విక్కీ నన్ను తప్ప ఇంకొకరిని అస్సలు దగ్గరికి రానివ్వడు, మరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, వేరే వాళ్ళు ప్రాణం అంటే అని వైష్ణవి ఆలోచనలో పడుతుంది. వైష్ణవి ఎక్స్ప్రెషన్స్కి విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ వైషు అని అనగానే వైష్ణవి అయోమయంగా విక్రమ్ వైపు చూస్తుంది.
ఇంకా అర్థం కాలేదా అని అనగానే లేదు అన్నట్టు తన తలని అటు ఇటు ఊపుతుంటే విక్రమ్ అలాగే వైష్ణవి రెండు చెంపలపైన తన చేతులని ఉంచి వైషు మనం పేరెంట్స్ కాబోతున్నాం అని విక్రమ్ చాలా సంతోషంగా చెప్తుంటే వైష్ణవి విక్రమ్ చెప్పిన దానికి ఒక క్షణం బొమ్మలాగా ఉండిపోతుంది. వైషు అని విక్రమ్ పిలవగానే ఏం చెప్తున్నావు విక్కీ అని వైష్ణవి తడబడుతూ అంటుంటే నువ్వు అమ్మవి కాబోతున్నావు, నేను నాన్న కాబోతున్నాను అని విక్రమ్ ఇంకా హ్యాపీగా అంటుంటే నిజంగానా అని వైష్ణవి తన కళ్ళు పెద్దవి చేసి అడుగుతుంటే అవును అని విక్రమ్ వెంటనే వైష్ణవిని ఎత్తుకుని రౌండ్గా తిప్పగానే వైష్ణవికి మాత్రం తన మనసంతా గాలిలో ఎగురుతున్నట్లు అనిపిస్తుంది. ఎన్ని రోజుల నుండి తను ఈ రోజు కోసం ఎదురు చూస్తుందో తనకి తెలుసు. ఈ క్షణం తన లైఫ్లో ఆ టైం వచ్చింది అని అనిపిస్తుంటే వైష్ణవి కంట్లో కన్నీళ్లు చేరుతాయి. విక్రమ్ మెడ చుట్టూ తన రెండు చేతులను వేసి విక్కీ కళ్ళు తిరుగుతున్నాయి అని అంటుంటే విక్రమ్ నెమ్మదిగా వైష్ణవిని కిందకి దించగానే వెంటనే వైష్ణవి విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. విక్రమ్ కూడా ఎంతో ప్రేమతో వైష్ణవి చుట్టూ చేతులు వేసి తన హ్యాపీనెస్ని వైష్ణవితో షేర్ చేసుకుంటూ ఉంటాడు. విక్కీ, నేను నమ్మలేకపోతున్నాను, మనమిద్దరం పేరెంట్స్ కాబోతున్నాం. అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో తెలుసా? మళ్ళీ మా అమ్మ నాన్న నా లైఫ్లోకి రాబోతున్నారు. ఈ రోజు కోసమే కదా మనం ఎంతగానో వెయిట్ చేస్తున్నాం. అసలు ఇప్పుడు నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు అని వైష్ణవి చాలా హ్యాపీగా అంటుంటే విక్రమ్ వైష్ణవిని దూరం జరిపి సోఫాలో కూర్చుని వైష్ణవిని తన వడిలో కూర్చోబెట్టుకుని నిజంగా ఈ న్యూస్ విన్న తర్వాత ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసారా? అసలు ఒక క్షణం నేను ఏం విన్నానో కూడా అర్థం కాలేదు. అర్థమైన క్షణం నీ నుండి ఒక నిమిషం కూడా దూరంగా ఉండాలని అనిపించలేదు. అసలు ఇంత మంచి గుడ్ న్యూస్ వింటానని ఈరోజు అస్సలు అనుకోలేదు. నువ్వు నీ హ్యాపీనెస్ని ఎలా చెప్పలేకపోతున్నావో నేను కూడా నా సంతోషాన్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను. ఈరోజు మన లైఫ్లో మర్చిపోలేని రోజు వైషు అని విక్రమ్ అంటుంటే వైష్ణవి విక్రమ్ గుండెలపై తలవాల్చి నిజం విక్కీ, అంటే త్వరలో మన ఇంటికి బేబీ రాబోతుంది. నాకు మా నాన్నంటే చాలా ఇష్టం, అమ్మంటే ఇష్టమే, కానీ డాడీ అంటే ఇంకా ఇంకా ఇష్టం. నాకు డాడీ కావాలి విక్కీ అని వైష్ణవి ఎమోషనల్గా మాట్లాడుతుంటే తప్పకుండా నువ్వు అనుకున్నట్టుగానే మావయ్య మళ్ళీ మన లైఫ్లోకి వస్తారు అని విక్రమ్ కూడా చాలా హ్యాపీగా అంటాడు. కొన్ని నిమిషాలు ఇద్దరి మధ్య నిశ్శబ్దం అలుముకుంటుంది. విక్రమ్ వైష్ణవి చుట్టూ అలాగే చేతులను వేసి కళ్ళు మూసుకుని ఉంటే వైష్ణవి కూడా విక్రమ్ని పట్టుకుని విక్రమ్ హృదయంపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. ఇంకా విరాస్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వంశీ రక్ష వైపు చూస్తూ సిస్టర్కి మెలకు వచ్చిందో లేదో ఒకసారి చూస్తాను నేను అని చెప్పి ఇంకా వంశీ విక్రమ్ వాళ్ళ రూమ్ దగ్గరికి వచ్చి డోర్ నాక్ చేస్తాడు. వంశీ డోర్ కొట్టడంతో ఆ సౌండ్కి ఇద్దరు నార్మల్ అవ్వగానే బావా అని వంశీ డోర్ దగ్గర ఉండి పిలుస్తుంటే వంశీ లోపలికి రా అని అంటాడు విక్రమ్. వైష్ణవి విక్రమ్ వడి నుండి నెమ్మదిగా లేచి నుంచుంటుంది. వంశీ లోపలికి వచ్చి ఎదురుగా ఉన్న వైష్ణవిని చూడగానే వైష్ణవికి ఎదురుగా వెళ్ళి వైష్ణవిని తన గుండెలకి హత్తుకుంటూ కంగ్రాచులేషన్స్ రా అని అనగానే thank you అన్నయ్య అని వైష్ణవి కూడా వంశీని పట్టుకుని ఎమోషనల్ అవుతుంది. వంశీ వైష్ణవిని దూరం జరిపి ప్లీజ్ వైషు, నువ్వు ఇలా ఎమోషనల్ అవ్వకూడదు ఎక్కువగా, నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, నేను మావయ్యని అవుతున్నాను, నా హ్యాపీనెస్ని నేను చెప్పలేనురా ఇంతకు మించి అని వంశీ తన కంట్లో వచ్చిన కన్నీళ్ళని తుడుచుకుంటుంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉందన్నయ్య అని వైష్ణవి కూడా తన కన్నీళ్ళని తుడుచుకుని చిన్నగా నవ్వుతుంది. ఇప్పుడే వస్తానని చెప్పి వంశీ హాల్లో ఉన్న తన్వి వైపు చూసి తన్విని పిలుస్తూ వైష్ణవికి మెలకు వచ్చింది అని చెప్తాడు. ఇంకా రక్ష, నవ్య, తన్వి ముగ్గురు రూమ్లోకి వస్తారు. వైష్ణవికి కంగ్రాస్ చెప్పిన తర్వాత రక్ష ఒకసారి వైష్ణవికి ఎలా ఉందో అడిగి కనుక్కుంటుంది. వైష్ణవి రూమ్లో ఉన్న అందరి వైపు చూస్తుంది. కానీ తనకెక్కడ విరాస్, వసు కనిపించకపోయేసరికి అర్థం కాక విక్రమ్ వైపు చూస్తుంది. ఇంకా రక్ష చెక్ చేసిన తర్వాత అంతా బాగానే ఉందని చెప్పి నెక్స్ట్ డే హాస్పిటల్కి తీసుకురమ్మని విక్రమ్కి చెప్తుంది. అక్కడ నుండి ఇంకా నలుగురు కూడా బయటికి వెళ్ళిపోతారు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ విక్కీ విరాస్ ఎక్కడా అని అడుగుతుంటే తను ఆఫీస్కి వెళ్ళాడు వైషు అని చెప్తాడు విక్రమ్. అవునా, నేను ఇప్పుడే విరాస్కి ఈ గుడ్ న్యూస్ చెప్పాలి, ఈ గుడ్ న్యూస్ని తనతో షేర్ చేసుకోవాలి, తనకి కాల్ చేసి రమ్మని చెప్పు విక్కీ అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే విక్రమ్ ఒక క్షణం మౌనంగా ఉంటాడు. విక్కీ నేను మాట్లాడుతుంది నీతోనే, విరాస్కి కాల్ చేయి విక్కీ అని అంటుంటే విక్కీ ఏమీ మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉండటం చూసి వైష్ణవి తన మొబైల్ తీసుకుని విరాస్కి కాల్ చేయబోతుండగా వైషు ఆల్రెడీ విరాస్కి ఈ విషయం తెలుసు అని చెప్పగానే వైష్ణవి వెంటనే విక్రమ్ వైపు చూస్తూ తెలుసా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును, తను ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడు, ఈరోజు ఆఫీస్లో వర్క్ ఉందని చెప్పి తను వసుని తీసుకుని కంపెనీకి వెళ్ళాడు అని విక్రమ్ చెప్తాడు. అంటే తనకి తెలుసు కూడా ఆఫీస్కి వెళ్ళాడా అని వైష్ణవి ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును అని విక్రమ్ వైష్ణవిని తన పక్కన కూర్చోబెట్టుకుని ఇప్పుడు నీకు ఓకే కదా, ఏదైనా ఉంటే వెంటనే చెప్పు వైషు, త్వరలో మన మధ్య బేబీ రాబోతుంది, నువ్వు ఎంత హ్యాపీగా ఉంటే లోపల నా బేబీ కూడా అంత హెల్దీగా ఉంటుంది, ఇప్పటి నుండి నువ్వు నేను ఏం పెట్టినా తినాలి, నో అని అన్నావంటే అస్సలు ఊరుకోనని విక్రమ్ చిన్నగా నవ్వుతూ అంటాడు. విరాస్, వసు నలుగురు కూడా ఆఫీస్కి చేరుకుంటారు. ఇంకా దేవ్ కార్ పార్క్ చేసి రాగానే విరాస్ వసు చేతిని పట్టుకుని ముందుకి నడుస్తూ ఉంటే వసు మాత్రం కంపెనీని చూస్తూ ఈ కంపెనీ మనదేనా బావా అని ఆశ్చర్యంగా అంటుంది. అవును అని అంటుంటే అమ్మో ఇంత పెద్ద కంపెనీనా, ఓ my God అని వసు షాక్గా అంటుంటే విరాస్ చిన్నగా నవ్వుతూ ఇంకా చూసింది చాలు, కావాలంటే ప్రతిరోజు చూద్దు గాని పద అని చెప్పి విరాస్ వసు చేతిని పట్టుకుని ఆఫీస్ లోపలికి అడుగు పెట్టగానే ఒక్కసారిగా పెద్దగా శబ్దం వచ్చేసరికి వసు భయంగా వెంటనే విరాస్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. ఫస్ట్ ఆ సౌండ్ ఏంటో విరాస్కి అర్థం కాదు. విరాస్ ఒక చేతిని వసు చుట్టూ వేసి పైకి చూసేసరికి పైనుండి రోజ్ పెటల్స్, చిన్న చిన్న బెలూన్స్ అన్ని స్ప్రింకిల్స్ లాగా వసు విరాస్పై పడుతుంటే విరాస్ పైనున్న స్టాఫ్ వైపు చూసి తర్వాత వసు వైపు చూస్తూ చిన్నగా నవ్వుతూ వసు కళ్ళు తెరిచి పైకి చూడు అని అంటుంటే వసు నెమ్మదిగా కళ్ళు తెరిచి పైకి చూస్తూ ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉండిపోతుంది. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.